ఎస్ సార్, గౌతమ్ గారు, సార్ చెప్పినట్టు కాన్షీరామ్ సార్ కన్న కలల్ని ఏ రకంగా మీరు పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు? సారు చాలా ఆవేదనగా చెప్పినారు, అంటే ఓటు బ్యాంక్ కానీ తర్వాత ఇతరత్ర కార్యక్రమాలు కానీ.
కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేయడానికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతానికి కొనసాగింపుగా ఏదైతే doctor Babasaheb Ambedkar political power is the master key అని చెప్పాడో దానికి కొనసాగింపుగా బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసి, బహుజన్ సమాజ్ పార్టీ అనే పదమే, బహుజన అనే పదమే ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు ప్రాతినిధ్యం వహించాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఏర్పడిందే బహుజన్ సమాజ్ పార్టీ. కాన్షీరామ్ గారు ఓట్లు మావైతే సీట్లు మేము, ఇందాక మన శ్రీనివాసరావు గారు చెప్పినట్లు ఓట్లు మావైతే సీట్లు మీవా అనే ఒక నినాదంతో ఉత్తరప్రదేశ్లో బీసీలని చాలా వరకు అప్పటి వరకు కనీసం అసెంబ్లీ గేటు కూడా చూడనటువంటి కులాలని ఆయన అసెంబ్లీకి అసెంబ్లీలోకి తీసుకెళ్ళాడు. ఒకనొక సందర్భంలో ఈ బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు ఆ రోజు కొత్తగా షర్టు కొనుక్కొని వాళ్ళు ట్రంక్ పెట్టెతో ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళ అటెండర్లు కూడా పక్కకు ఉంటే అరే బాబు మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు రా అని చెప్తే వాళ్ళే ఆశ్చర్యపోయారు.
ఎస్ అస్సాం.
అది బహుజన సమాజ్ పార్టీ కాన్షీరామ్ గారు సాధించినటువంటి ఒక కొత్త ఐడి, కొత్త ఒక కొత్త ఫార్మెట్ని ఈ భారతదేశానికి పరిచయం చేసినటువంటి మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు.
ఎస్
అక్కడ మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కలల సాకారం అవ్వడం అంటే it is nothing but అంటే అదొక సహజమైనటువంటి ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలంతా కూడా సమానంగా ఏదైతే ఈరోజు కమ్మారెడ్లు, ఈసారి ఇప్పుడు చూడండి కమ్మలు కానీ రెడ్లు కానీ అన్ని రంగాల్లో వాళ్ళే ఉన్నారు. ఇందాక మన కిరణ్ చెప్పినట్టు వాళ్ళు మొ మొట్టమొదట వాళ్ళ చేతికి భూమి భూమి ఎట్లా వస్తుందంటే వాళ్ళ చేతికి వాళ్ళు కాకతీయ సామ్రాజ్యం తర్వాత రెడ్లు కమ్మలు వాళ్ళు భూమిని క్యాప్చర్ చేస్తారు.
ఎస్
శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా వాళ్ళు పాలేగాలుగా ఉంటారు. వీళ్ళు ఆ పాలేగాలుగా వాళ్ళని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే సైన్యం, ఒక బలమైన సైన్యం కావాలని చెప్పి కృష్ణదేవరాయలు గారు వాళ్ళు పాలేగాలుగా పెడితే వాళ్ళు సామంతరాజులుగా కొనసాగించి వందల వేల ఎకరాల భూమిని వాళ్ళ చేతుల్లో తీసుకుంటారు. తర్వాత కాలంలో మీరు ఒకసారి గమనించండి సార్, ఎప్పుడు కూడా మీరు ప్రభుత్వాలంతా కూడా మేము ఎక్కువ ప్రాజెక్టులు కడతా ఉన్నాం, వాటర్కి ప్రిఫరెన్స్, ఎప్పుడైతే రెడ్లు రాజ్యం అధికారంలోకి వస్తుందో వాటర్కి ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మేమంటున్నాం మేము రైతులకు వ్యతిరేకం కాదు, నీళ్లకు ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదు, కానీ ఆ భూములను వాళ్ళు కాపాడుకోవడానికి ఇప్పుడు ప్రాజెక్టులు నీళ్లు వస్తే వందల వేల లక్షల ఎకరాల భూములు ఎవరి చేతుల్లో ఉందండి? మా దగ్గర ఇప్పుడు చూడండి పయ్యావుల కేసు, ఇప్పుడు ఇప్పుడు మినిస్టర్ అవబోతున్నాడు ఆయన, ఆయనకి రెండు వేల ఎకరాల భూమి ఉంది. మా పక్కన తంబలపల్లి అసెంబ్లీలో కలిచెర్ల ప్రభాకర్ రెడ్డి ఆయన ఉంటాడు, ఆయన చనిపోయాడు గతంలో, ఉండే ఆయన గతంలో ఉండేవాడు.
బాబా
ఇప్పుడు కూడా వాళ్ళ వారసులంతా కూడా వేల ఎకరాల భూమిని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉన్నారు.
బాబా
ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ పది ఎకరాల భూస్వామి ఎక్కడైనా రాయలసీమ జిల్లాలో కనపడతాడండి?
ఎస్
పది ఎకరాల భూస్వామి ఎక్కడ కూడా కనపడ్డు. కానీ నేను ఏమంటున్నానంటే ఈ ప్రాజెక్టులు ఈ నీళ్ళంతా కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళు మళ్ళీ దాన్ని కొంత వ్యాపార రంగంలోకి రావడం. వ్యాపార రంగంలోకి రావడం అంటే మీరు నిజంగా మీరు అతిశయోక్తి కాదు, నేను చెప్తున్నా. చాలామంది మన మా నియోజక మా జిల్లాలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లక్ష కోట్ల రూపాయలు ఇసుక దోచేశాడని చెప్పి ఒక ఆరోపణ ఉంది.
బా
అది వాస్తవం కూడా. అంటే రాత్రి పగళ్ళు వాళ్ళ లారీలు తిరిగినాయి. అంటే గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దోచేసినాడు, ఇప్పుడు పయ్యావుల కేశవ్ దోచేస్తాడేమో. అంటే వాళ్ళ ప్రతినిధులను ఒక్కో చోట ఒక్కో రకంగా పెట్టుకుంటారు వాళ్ళు.
ఓ
ఏ విధంగా అంటే ఈరోజు ఒక చిత్తూరు జిల్లాలో స్వయాన చంద్రబాబు నాయుడు ఉన్నాడు, అనంతపురం జిల్లాకు వస్తే పయ్యావుల కేశవ్ ఉంటాడు, ఇంకో జిల్లాకు పోతే ఇంకొక ఆయన ఉంటాడు. అట్లా వాళ్ళ ప్రతినిధులు వాళ్ళు పెట్టుకొని ఇప్పుడు ఇవంతా కూడా వ్యాపార రంగంలోకి వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత వ్యాపార రంగంలో వాళ్ళు అన్ని రకాలు ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటళ్ళు, కాంట్రాక్టులు, రోడ్లు అన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి.
ఇంకో రకం.
ఇవన్నింటినీ కూడా వాళ్ళు చేయించుకుని ఈ డబ్బుతో మళ్ళా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో వాళ్ళు మళ్ళీ మనకు కూడా కొనసాగిస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళ ఇది కూడా
ఇప్పుడు ఓ- ఓకే ఓ- ఇదంతా ఓకే. మరి ఓటు మన దగ్గర ఉంది కదా. ఓ ఆ, ఆ.
ఓటనే ఆ ఓటనే వజ్రాయుధాన్ని మనం సక్రమంగా వినియోగించుకోవాలనే ఒక చైతన్యం తీసుకురావడానికే బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తూ ఉంది.
యా, అదే అదే కా ఎస్
ఈరోజు చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీకి ధీటుగా why బహుజన్ సమాజ్ పార్టీ అన్ని నియోజకవర్గాల్లో పోటీ పెట్టింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని మనం బలంగా తీసుకొని పోవాలి, కాన్షీరామ్ గారి కలల్ని మనం సాకారం చేయాలంటే బహుజనవాదం ముందుకు రావాలి, బహుజనులంతా ఏకమవ్వాలి.
ఎస్
ఈరోజు తొంభై శాతం ఉన్నటువంటి బహుజనులంతా కూడా ఎందుకు పది శాతమే ఉన్నటువంటి కమ్మారెడ్లు మిగతా కులాల చేతుల్లోకి మనం మనం పెత్తనం వాళ్ళ చేతుల్లో పెట్టేసి వాళ్ళ దగ్గరికి అధికారం ఇచ్చి మనం ఎందుకు వాళ్ళ దగ్గరికి పోవాలి అనే ఉద్దేశంతోనే మనమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం.
ఎస్
ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆ వైపు ప్రయాణం చేస్తుంది. ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఎప్పటి వరకు కూడా కొంత లిటరసీ రేటు నిజంగా సార్ చెప్పినట్టు కొంత లిటరసీ రేటు కానీ పెరిగినట్లయితే ఖచ్చితంగా ప్రజలంతా కూడా ఆలోచిస్తారు, ఎందుకు మనం కమ్మారెడ్ల చేతుల్లోనే ఈ ఈ యొక్క మాస్టర్ కీని వాళ్ళు ఎందుకు వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఎందుకు మనం పెట్టాలి అని చెప్పి ఆలోచన కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆ వైపు ప్రయాణం చేస్తుంది. కానీ వీళ్ళ యొక్క ఆధిపత్యాన్ని ఖచ్చితంగా మనం కొల్లగొడదాం. బహుజనులు కూడా ఆలోచించాలి. ఒకటే ఒకటి, ఓట్లు మావైతే సీట్లు మీవా.
yes
కాన్షీరామ్ గారు మీరు ఇందాక చెప్పినట్టు Kanshi Ram గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఓటు అనే వజ్ర ఓటు నీ నీ చేతి మన చేతికి ఓటు ఇవ్వగలిగితే మీకు స్వేచ్ఛనిస్తాం.
yes yes yes.
ఒక బహుజన్ సమాజ్ పార్టీకి ఓటు ఇస్తే మీకు అధికారం మీ చేతుల్లోకి వస్తుంది. ఓటు అనేది మా బహుజన్ సమాజ్ పార్టీకి ఇస్తే మీ బిడ్డ భవిష్యత్తు ఉంటుంది అనే విషయాలు బహుజనులు కూడా అర్థం చేసుకుని ఖచ్చితంగా ఆ వైపు కాన్షీరామ్ కళలను సాకారం చేయడానికి మనమంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు.